నమస్కారం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అంటే నేను కూడా స్వయంగా వచ్చి ఓపెన్ చేయాలని వచ్చాను సార్ చాలా బాగుంది మంచి నిర్ణయం తీసుకున్నారు అంటే ఏదైనా అవసరం అయితే జిల్లా పరిస్థితికి వెళ్ళి కార్యక్రమాలు తీసుకునే పరిస్థితి ఉంది ఈరోజు అక్కడికి వెళ్లకుండా సుమారు డెబ్బై ఏడు ప్రాంతాలు ఏర్పాటు చేసి ప్రజలకి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి పరిష్కారం చేయడానికి మంచి అవకాశం ఇచ్చారు సార్ చాలా థ్యాంక్స్ సార్ నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను యాజ్ అ స్పీకర్గా మీరు చేసిన నిర్ణయానికి థ్యాంక్స్ అండి అలాగే అధికారులకు కూడా ప్రమోషన్స్ ఎప్పటి నుంచో రాజులో బీడీఓ ఉన్నప్పుడు సమితులు ఉన్నప్పుడు ప్రమోషన్లు వచ్చాయి సార్ అప్పటి నుంచి ప్రమోషన్లే లేవు మళ్ళీ మీ దయ్య వల్ల మీ చొరవ వల్ల ప్రమోషన్ వచ్చే అధికారులు అంతా చాలా హ్యాపీగా ఉన్నారు సార్ వన్ మోర్ ఇష్యూ సార్ ఇప్పుడు మనకి రామనారాయణ రెడ్డి గారు శాశ్వతమైన బిల్డింగ్ కట్టమని చెప్పారు సార్ చాలా బాగుంటుంది సార్ ఒకటే మోడల్ కడితే బాగుంటుంది అయితే ఇప్పుడు నా ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది కాదు కాబట్టి మినిస్టర్ గారిని దేవస్థానం తిరుపతి దేవస్థానం కొద్దిగా అప్పిమ్మను సార్ అప్పిమ్మనండి సార్ ఒకేసారి మనం బిల్డింగ్ కట్టాలి రెండోసారి వన్ మోర్ లాస్ట్ ఇష్యూ సార్ నరేగా ద్వారా ఎక్కువగా పంటకాలకి లైనింగ్ సిమెంట్ లైనింగ్ చేసే అవకాశం కల్పిస్తే లాస్ట్ టైం మనం రహ్మానం జరిగింది ఇరిగేషన్ ఇరిగేషన్ కి పంట ఈ సిమెంట్ లైనింగ్ చేస్తే వాటిలో ఎక్కడ కూడా వేస్ట్ అవ్వకుండా పొలాల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది సార్ అది ఒకసారి ఆలోచించి చెప్పి తమ రిక్వెస్ట్ చేస్తూ మరి మంచి కార్యక్రమం చేసినందుకు మరి మనస్ఫూర్తిగా నా తారినోజ తరఫున ఎవరి తరఫున అందు తరఫున జిల్లా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను సార్ డైరెక్ట్ గారు కూడా ఇక్కడ సార్ నోట్ చేసాం సార్ అది మీరు చెప్పింది లాస్ట్ వస్తుంది ఆల్మోస్ట్ చేయమని సార్ అండి